ఫ్రెండ్స్, మేము డైలీ షూ వేసుకుని వాకింగ్ చేస్తున్నాం కదా, ఈరోజు చెప్పులు లేకుండా నడుస్తున్నాం. ఎందుకంటే మనకి కాళ్ళు ద్వారా ఆక్యుప్రెషర్ పాయింట్స్ ఉంటాయి కదా, ఇవి గుచ్చుకుంటూ ఉంటే చిన్న చిన్న రాళ్ళు మనకి ఆక్యుప్రెషర్ పాయింట్స్ కొంచెం ఈ ప్రెషర్ పడి మంచిగా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మీకు ఎప్పుడైనా చూసారు లేదో, ఆర్థో చెప్పులు అవి ఉంటాయి కదా, గుచ్చుకున్నట్టు ఉంటాయి ముళ్ళు ముళ్ళు కింద, అవన్నీ ఆక్యుప్రెషర్ పాయింట్స్ కోసమే. బ్లడ్ సర్క్యులేషన్ అది బాగా జరుగుతుంది. ఈరోజు కొంచెం డిఫరెంట్గా ట్రై చేసి ఎలా రోజు నడుస్తుంటే కనుక చెప్పులు లేకుండా మంచి స్టామినా వస్తుంది, హెల్త్ అది మంచిగా సెట్ అవుతుంది, బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, కొత్త కొత్తగా ట్రై చేస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం మీద అయితే మేము సన్నపడిపోవడం ఖాయం. ఒక నాకు తెలిసి ఒక నెలలోనే చూడండి మంచి రిజల్ట్ కనపడుద్ది. ఫ్రెండ్స్, మా ఊళ్ళో ప్రతి మంగళవారము శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి వద్ద అన్న సమారాధన కార్యక్రమం జరుగుతుందండి. అంటే ఎవరో ఒకళ్ళు వాళ్ళ పేరున మామూలుగా ఇచ్చి అమౌంట్ ఇచ్చి BOJANAALU పెట్టేస్తారు. ఒక్కోసారి గుడి కమిటీ వాళ్ళే పెట్టేస్తారు. సరదాగా ఈరోజు తిందామని చెప్పి అనుకున్నాం. ఇంకా మా అమ్మ నేను వెళ్తాం ఫ్రెండ్స్. మా ఊడున్నాడు మా తమ్ముడు, ఇప్పటి నుంచి వస్తాడు, అటు నుంచి వచ్చారా అన్నాం. సరదాగా ఏదో అప్పుడప్పుడు తినాలని ఉంటుంది కదండి, ఫ్రెండ్లీగా వెళ్ళి తినొద్దామని వెళ్తాం ఫ్రెండ్స్. ఇంక భోజనానికి వచ్చాం కదా ఈరోజు. ఈ వారం మంచి రష్గా ఉన్నారు జనం, కిటకిటలు ఆడిపోతున్నారు. రెండు ఫ్రెండ్స్, ఇంకో మా వాడు వచ్చాడు, ఎప్పటి నుంచి వచ్చాడు. సరదాగా జనం ఏదో పెద్ద ఏముంటారేమో అనుకున్నాండి ఈరోజు. అదిగో చూడండి ఎంత లైన్ ఉందో చూడండి. ఆహా, చేస్తున్నా.
ప్లేట్ తీసుకో. చూసుకో.
ప్లేట్లు అయిపోయినాయి. ఇవో స్వీటు, పులిహోర, కూరలు, 2 కూరలు, సాంబారు, పెరుగు అన్నీ ఉంటాయండి. సూపర్ ఉంటుంది టేస్ట్. ఇగో SUBRAHMANYASWAMI గుడి కాడ BOJANAALU. ఈడు క్లిప్ వేద్దాం అంటే ఏ ఏ అంటున్నాడు.
భక్త మహాశయులకి విజ్ఞప్తి, మన గ్రామంలో వేచేసి ఉన్న శ్రీ వల్లీదేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయం వద్ద మరి వల్లీదేవసేన సమేత
వీళ్ళు బాగున్నారు. వంటలు వండేస్తాడు మా ఫ్రెండ్. ప్రతి మంగళవారం పాపం చాలా సేవా కార్యక్రమాలు పాల్గొంటాడు మా వాడు. మంచోడండి, భక్తి ఎక్కువ కుర్రోడికి. ఏడా అన్నయ్యడే వెళ్ళిపోతున్నాడు మరి.
వేసేవా అన్నమాటగా వేసుకోడే సాంబార్లో వేసుకుంటారు. ఇంకా అంతకు మించి లేదు. రైస్ అయిపోయిందా?
ఈ రోజు అన్న సత్యనారాయణ నాగవేణి వెంకట సత్యనారాయణ గారు 5,000 రూపాయలు వారిని వారి కుటుంబాన్ని ఆ SUBRAHMANYASWAMI ఎల్లవేళ రక్షించి కాపాడాలని మరీ మరీ కోరి ప్రార్థిస్తున్నాం. ఈ అన్న సమావేశం ప్రతి మంగళవారం కొనసాగించడం.